హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో శారీతో లాంగ్ ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, నెక్ భాగానికి కట్ వర్క్ వేశాను. నడు భాగం దగ్గర బెల్ట్ కుట్టకుండా బార్డర్ భాగాన్ని వేసి నాడ భాగాన్ని వేశాను అనమాట. అదేవిధంగా బ్యాక్ సైడ్ డోరీస్ కూడా వేశాను. ఇలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను శారీ అని తీసుకున్నాను. శారీ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఒకవైపు ఏమో చిన్న బార్డర్ ఉంది, ఒకవైపు పెద్ద బార్డర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ పీస్ తీసుకోవట్లేదు. ఇది వచ్చేసి ఇక్కడ మనకి పళ్ళు భాగం. ఈ పళ్ళు భాగము బ్లౌజ్ పీసెస్ని తీసేస్తే శారీ మొత్తం ఇదే విధంగా ఉందన్నమాట. ఇప్పుడు లైనింగ్ కనుక చూసుకున్నట్లయితే బాడీ పార్ట్కేమో కాటన్ లైనింగ్ 1 మీటర్ తీసుకోవాలి. కింది భాగానికి క్రేప్ లైనింగ్ ఏమో 3 మీటర్లు తీసుకోవాలి. ఇక్కడ కొంచెం నా గొంతు బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా మనము బాడీ పార్ట్ కట్ చేయడానికి కాటన్ లైనింగ్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ 2 వరుసలు ఉంది. ఇక్కడ చూడండి, ఇలా ఈ 2 వరుసల్ని మళ్ళీ తిరిగి మనం 2 వరుసలుగా వేసుకోవాలి. అంటే మొత్తం 4 వరుసలు అన్నమాట. అంటే ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగాన్ని కలిపి 4 వరుసలు. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క పొడవు 14 ఇంచులు, వెడల్పు అనేది ఖర్చు భాగంతో సహా 11 ఇంచులు. పక్కన ఖాళీ ఉంది కదా క్లాత్ అనేది, అది హ్యాండ్స్ భాగానికి అన్నమాట. ఇక్కడ చూడండి, 4 వరుసలుగా వేశాను. బాడీ పార్ట్ పొడవు 14 ఇంచులు. నార్మల్గా అయితే 15 ఇంచులు తీసుకుంటాము, వీళ్ళు తక్కువ కావాలన్నారనమాట, కాబట్టి 14 ఇంచులు తీసుకున్నా. ఇక్కడ నెక్ మరియు షోల్డర్ కలిపి 5.5 ఇంచులు, ఇందులో షోల్డర్ భాగము 3 ఇంచులు, అంటే నెక్కు వెడల్పు 2.5 అన్నమాట. ఇక్కడ చంక భాగం కూడా 5.5 ఇంచులే తీసుకున్నాను. ఇది మనకి 34 సైజు కాబట్టి 5.5 సరిపోతుంది చంక భాగము. ఇలా రెండో వైపులా సరిచూసుకోండి, క్రాస్ అనేది పోకుండా. ఇలా కింద కూడా 5.5 ఇంచులు ఉండే విధంగా సరిచూసుకొని ఈ పెట్టిన మార్కింగ్ భాగాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ యొక్క చుట్టుకొలత 34 ఇంచులు, కొంచెం తక్కువగానే ఉంది, 33 ఉంది. నేను కొంచెం 34 తీసుకున్నాను. మనకు కొంచెం లూజు టైట్ అయినా కూడా ఖర్చులలో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు ఈ 34 ఇంచుల్ని 4 భాగాలుగా చేస్తే 8.5 ఇంచులు అన్నమాట. దీనికి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే 10.5 ఇంచులు. సేమ్ ఇదే విధంగా కింద కూడా తీసుకోండి. ఒకవేళ మీరు ఎలాంటి డాట్స్ కూడా కింద వేయను అంటే ప్రిన్సెస్ కట్ కానీ డాట్స్ కానీ వేయను అనుకున్నట్లయితే కింద ఒక 1 ఇంచ్ అనేది తక్కువ తీసుకోండి. వేయాలనుకున్నట్లయితే యాస్టీస్గా తీసుకోండి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చంక భాగం దగ్గర కర్వు భాగానికి 1.5 ఇంచుకి ఒక మార్కు, తర్వాత 1 ఇంచుకి ఒక మార్క్ అనేది తీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు అనేది బ్యాక్ భాగానికి, 1 ఇంచు అనేది ఫ్రంట్ భాగానికి. ఇక్కడ మనకి చూడండి, షోల్డర్ యొక్క పొడవు అనేది 5.5 ఇంచులు కదా, అందులో సగభాగానికి మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ ఒరిజినల్ కొలత 8.5 ఉంది కదా, అక్కడ వరకు మాత్రమే కర్వ్ అనేది రావాలి. ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గానే ఉండాలి. ఇలా మీరు చంక రౌండ్ కొలుచుకున్నట్లయితే 8.5 కదా, చెస్ట్ రౌండ్ 4 భాగాలుగా చేస్తే దానికంటే 1 ఇంచు అంటే 7.5 అనేది రావాలన్నమాట. ఇప్పుడు నెక్ వెడల్పు 2.5, నెక్ డీప్ కనుక చూసుకున్నట్లయితే మామూలుగా ఫ్రంట్ భాగానికి 6 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ కట్ వర్క్ కాబట్టి 6.5 తీసుకుంటాను, అది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. బ్యాక్ భాగానికి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి, మీ చాయిస్ అనమాట. బ్యాక్ నెక్ అనేది నెక్ భాగం అనేది ఏ విధంగా కట్ చేయాలో మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మన ప్రిన్సెస్ కట్కి షోల్డర్ పాయింట్ నుంచి మనకి బస్ట్ పాయింట్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇటు నా వైపు నుంచి డాట్స్ భాగానికి 4 ఇంచులు మార్కింగ్ అనేది పెట్టాను. ఇప్పుడు బస్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే షోల్డర్ భాగం నుంచి ఒక 10 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ రెండు మార్కింగ్స్ కలిసే విధంగా స్ట్రైట్గా కిందికి ఒక లైన్ అనేది తీసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ పక్క భాగాన ఒక 1 ఇంచు మేర చూడండి ఇలా తీసుకొని, అంటే డాట్ వెడల్పు అన్నమాట, ఒక 1 ఇంచు పొడవుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని కర్వ్ తీసుకోవాలి. ఈ కర్వ్ ఎక్కడికి రావాలంటే మనకి చంక రౌండ్ ఉంది కదా, ఇక్కడ యారో మార్క్ అలా చూసుకొని ఇక్కడ నుంచి కిందికి వచ్చేటప్పుడు ఇక్కడ మనకి పక్కన 1 ఇంచు తీసుకున్నాం కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి బస్ట్ పాయింట్. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కదా, మనము కట్ చేసి జాయింట్ చేస్తాం. కట్ చేసి జాయింట్ చేసేటప్పుడు మనకి ఖర్చులలో తేడా వస్తుంది కాబట్టి మనం ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ఓన్లీ ఫ్రంట్ భాగానికి మాత్రమే తీసుకోవాలి, బ్యాక్ భాగానికి తీసుకోవద్దు. ఎందుకంటే ఫ్రంట్ భాగమే కదా మనం ప్రిన్సెస్ కట్ వేసేది కాబట్టి ప్రిన్సెస్ కట్ అనేది ఫ్రంట్ భాగానికి 1 ఇంచు ఎక్స్ట్రా ఉండగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్ కానీ లేదా నార్మల్ ఫ్రాక్స్కి కానీ సైడ్కి 1 ఇంచు పైకి మార్కింగ్ అని పెట్టుకోవాలి. ఎందుకు ఇలా 1 ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకోవాలంటే మీరు ఇలా కట్ చేయకుండా స్ట్రేట్గానే కట్ చేసి ఒకవేళ లాంగ్ ఫ్రాక్ కానీ లేదా నార్మల్ ఫ్రాక్ కానీ కుట్టినట్లయితే బస్ట్ పాయింట్ దగ్గర డ్రెస్ అనేది పైకి ఉండి సైడ్కి ఏమో డ్రెస్ అనేది కిందికి పడిపోతుంది అన్నమాట. ఇక్కడ బస్ట్ పాయింట్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, పైకి వస్తుంది, సైడ్ కిందికి పడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక 1 ఇంచు పైకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ అయితే కనుక సెంటర్లో కొంచెం కరువు కూడా తీసుకోవచ్చు. ఇది లాంగ్ ఫ్రాక్ కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ప్రిన్సెస్ కట్ని నెక్ భాగాన్ని కూడా కటింగ్ అనేది చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం నా గొంతు అనేది బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి.
ఇక్కడ నేను కొంచెం ఇక్కడ ఖర్చులలో కాస్త ఎక్కువ తక్కువ వచ్చింది సైడ్కి, కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది లెవెల్ చేస్తున్నాను. మీరేం కంగారు పడకండి, 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోమన్నాను కదా మళ్ళీ హాఫ్ ఇంచే తీసుకోమంది ఏంటని చెప్పేసి కంగారు పడకండి. మన ఖర్చు అనేది ఉంది కదా, ఆ ఖర్చులలో అడ్జస్ట్ అయిపోతుంది. ఓకేనా? ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సరి చూస్తున్నాను, జస్ట్ ఒక హాఫ్ ఇంచు తగ్గించాను. ఎందుకంటే నా ఖర్చులలో కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ వచ్చిందనమాట. కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని 1.5 తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అనేది ఇటు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, దాన్ని మార్కింగ్ పెట్టాను. ఇది వచ్చేసి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. తర్వాత డాట్స్కి ఇలా 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకుని డాట్ పొడవు 3.5 ఇంచులు. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. అంటే బ్యాక్ పార్ట్కి ఇక్కడ విడిగా మార్కింగ్ పెడుతున్నాను మీకు తెలియాలని చెప్పేసి. నెక్ వెడల్పు 2.5, నెక్ డీప్ అనేది ఇక్కడ నేను 8.5 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేస్తున్నా, అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా మనము ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని విడిగా తీసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం బాడీ పార్ట్ భాగాన్ని కట్ చేసుకున్నాం. ఇప్పుడు పక్కన క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్లో మనము హ్యాండ్స్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇది మనకి మిగిలిన క్లాత్ అనమాట, 2 వరుసలుగా ఉంది. మళ్ళీ దీన్ని తిరిగి 2 వరుసలు వేసుకోవాలి. మీరు యాజ్ టీజ్గా ఇదే విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒకవైపు మాత్రమే జాయింట్ రావాలనుకున్నప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి దాదాపుగా ఒక 9, 9.5 ఇంచులు ఉండే విధంగా చూసుకోండి, సరిపోతుంది. ఎంత అంటే ఇక్కడ మనకి చెస్ట్ రౌండ్ని 4 భాగాలుగా చేస్తే 8.5 కదా, దానికంటే 1 ఇంచు తక్కువ అంటే 7.5 ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే మొత్తం 9.5 పొడవు ఉండే విధంగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇది మనకి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి లెంత్ అనేది కానీ 11 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా 11 ఇంచులు తీసుకునే విధంగా మార్కింగ్ పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ అనేది 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 1.5 లేదా 2 ఇంచులు అనేది తీసుకోవచ్చు. తర్వాత హ్యాండ్ యొక్క కర్వ్ భాగానికి 3 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇలా 3 ఇంచులు తీసుకొని దీనిపైన ఒక లైన్ అనేది గీయాలన్నమాట. అంటే మనకి ఏర్పడడానికి దీనిపైనే మన హ్యాండ్ యొక్క మిడిల్ లూజ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ యొక్క మిడిల్ లూజ్ అంటే ఏంటి, ఇంతకుముందు చెప్పాను కదా, చెస్ట్ రౌండ్ని 4 భాగాలుగా చేస్తే మనకి 8.5 కదా, దానికంటే 1 ఇంచు తక్కువ అంటే 7.5, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, మొత్తం 9.5. ఇలా ఉండే విధంగా చూసుకొని మన హ్యాండ్ భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 1 ఇంచు వరకు ఇలా స్ట్రైట్గా వచ్చి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. సేమ్ ఇదే విధంగా 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్. మన హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి, ఫస్టే కట్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతాం.
ఇలా మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత సెంటర్ పాయింట్ని, అంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా తెలియడానికి సెంటర్ పాయింట్ని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు జాయింట్ పడుతుంది కదా, మనకి కటింగ్లో మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, దాన్ని చూసుకొని ఇలా ఇక్కడ మనకి ఒకవైపు మాత్రమే జాయింట్ పడుతుంది అనమాట హ్యాండ్కి. చూడండి, ఇది మన జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా మన ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత కొంచెం మనకి లైనింగ్ క్లాత్ అనేది మిగులుతుంది కదా, అదే మనకి నెక్ భాగానికి వేయడానికి క్యాన్వాస్తో నెక్ వేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి లైనింగ్ భాగము, క్రేప్ లైనింగ్ 3 మీటర్లు 4 వరుసలుగా వేసాను. ఇక్కడ పొడవు కనుక చూసుకున్నట్లయితే కనుక 41 ఇంచ్ అనేది ఉంది. మనకి లెంత్ అనేది ఇక్కడ 40 ఇంచులు సరిపోతుంది. మెయిన్ క్లాత్ యొక్క లెంత్ 40 ఇంచులు. ఇది లైనింగ్ భాగం కాబట్టి 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి, అంటే 38 ఇంచులు. కాకపోతే ఇక్కడ 40 ఇంచులు తీసుకుంటున్నా, ఎందుకంటే 2 ఇంచులు ఇక్కడ పట్టి పెడతారన్నమాట. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. మెయిన్ క్లాత్ లెంత్ 40 ఇంచులు, ఇది లైనింగ్ కాబట్టి 2 ఇంచులు తక్కువ 38 తీసుకోవాలి. కాకపోతే 40 తీసుకున్నాను, ఎందుకు అంటే ఇక్కడ 2 ఇంచుల మేర ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టడానికి అన్నమాట. ఇది 3 మీటర్లు కదా, మనం ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి విడివిడిగా కుచ్చులు పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ సెంటర్ పాయింట్ కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, అంటే ఇక్కడ ఏంటి మనకి మీటర్న్నర ఫ్రంట్ భాగానికి, మీటర్న్నర బ్యాక్ భాగానికి అనమాట. ఇలా సెంటర్ పాయింట్ కట్ చేసుకోవాలి. చూడండి, ఒక భాగం ఫ్రంట్కి, ఒక భాగము బ్యాక్కి. ఇలా మనం లైనింగ్ భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శారీ భాగాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ అది నేను తీసుకోవట్లేదు, బార్డర్ భాగాన్ని తీసుకుంటున్నా, బ్లౌజ్ యొక్క బార్డర్ భాగాన్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి కింద కుచ్చులు పెట్టడానికి క్లాత్ అనేది మినిమం 3 ఉండాలి, మ్యాక్సిమం 4 ఉండాలి. ఇక నేనైతే 3.5 మీటర్లు తీసుకుంటున్నా. మీకు గేర్ ఎక్కువ కావాలనుకున్నట్లయితే 4 మీటర్లు కూడా తీసుకోవచ్చు, మామూలుగా చాలు అనుకున్నట్లయితే 3 మీటర్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెండింటికి మధ్యలో 3.5 మీటర్లు తీసుకుంటున్నా. మీ చాయిస్, మీకున్న క్లాత్ని బట్టి. శారీ కాబట్టి 4 తీసుకున్నా కూడా కుచ్చులు బాగా వస్తాయి, గేరు కూడా బాగా వస్తుంది. పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 4 మీటర్లు తీసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళైతే 3 మీటర్లు తీసుకోండి. ఇలా తీసుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా కట్ చేయగా మనకి ఇంకా పక్కన ఇంకా క్లాత్ ఉంది కదా, అందులో మనకి బాడీ పార్ట్ అనేది రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈ 3.5 మీటర్ల క్లాత్ని మనము 4 వరుసలుగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి 3.5 మీటర్లు 4 వరుసలుగా వేశాను. ఇప్పుడు మనం పొడవు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, పైన చిన్న బార్డర్ ఉంది, కింద పెద్ద బార్డర్ ఉంది. ఇక్కడ పొడవు కనుక చూసుకున్నట్లయితే నాకు దాదాపుగా 45 ఇంచులు అనేది ఉంది. ఇంత నాకేం అవసరం లేదు. మినిమం మనకి అంటే కొంచెం మనకి ఫ్లోర్ లెంత్ ఉండాలి కాబట్టి 40 కంటే ఎక్కువ ఉంటే అదే విధంగా ఉంచుకోండి, కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నాకు 40 ఇంచులు ఉండే విధంగా చూసుకుంటున్నాను. ఈ పైన ఉన్న చిన్న బార్డర్ని కట్ చేస్తే ఎంత వస్తుందో అంత తీసుకుంటున్నా. నాకు ఇక్కడ 41 ఇంచ్ అనేది వచ్చింది. మనం కుట్టిన తర్వాత ఖర్చులలో పోతే 40 ఇంచులే వస్తుంది. మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోండి, పైన ఉన్న చిన్న బార్డర్ కట్ చేస్తే ఎంత ఉంటే అంత ఉంచుకోండి. ఎందుకంటే ఫ్లోర్ లెంత్ కూడా ఫ్యాషనే కాబట్టి మీరు తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ 42 ఉన్నా కూడా అదే విధంగా ఉంచుకోండి. 40 అంటే మరీ 40కి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్లోర్ లెంత్ కూడా చాలా ఫ్యాషన్ కాబట్టి అదే విధంగా ఉంచేసుకోండి. ఇక్కడ చిన్న బార్డర్ని కట్ చేస్తున్నా. ఈ చిన్న బార్డర్ మీరు కావాలంటే బెల్ట్ భాగంగా కుట్టుకోవచ్చు. ఇక నేను బెల్ట్ అయితే కుట్టట్లేదు. బెల్ట్ కుట్టకుండా బాడీ పార్ట్కి బార్డర్ అనేది వేస్తాను. వెనక నాడలు పెడతాను. మామూలుగా చిన్నపిల్లలకి నాడ భాగం పెడతాం కదా, ఆ విధంగా పెడతాను అన్నమాట. ఇప్పుడు దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే మనకి 3 మీటర్లు కదా, మీటర్ ముప్పావు మీటర్ ముప్పావు వస్తుందన్నమాట. ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి. చూడండి ఇలా. ఇప్పుడు మనకి పక్కన మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇందులో మనం బాడీ పార్ట్ భాగాన్ని కట్ చేసుకుందాము. మీటర్ క్లాత్ తీసుకొని ఇలా ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసా. ఇక్కడ చూడండి, <coughs> సారీ, ఇక్కడ ప్రిన్సెస్ కట్ వేస్తున్నా. మీకు బార్డర్ భాగం కావాలనుకున్నట్లయితే బార్డర్ భాగంతో సహా కట్ చేసుకోండి, వద్దు అనుకున్నట్లయితే పైకి వేసుకోండి. ఒకవేళ మీరు బార్డర్ భాగంతో సహా కట్ చేసుకుంటే మళ్ళీ మీరు పట్టి వేయాల్సిన అవసరం లేదు, మీ చాయిస్ అనమాట. ఈ పెద్ద బార్డర్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నా. కాకపోతే ఇక్కడ మళ్ళీ నాకు శారీ కలర్ వస్తుంది. నేను మొత్తం బార్డర్ భాగమే రావాలి అనుకుంటున్నాను. కాబట్టి ఏం చేస్తున్నానంటే మనకి బ్లౌజ్ పీస్లో బార్డర్ ఉంది కదా, దాన్ని కట్ చేశాను. కట్ చేసి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసా. బ్లౌజ్ పీస్కి వచ్చిన బార్డర్ భాగం అనమాట. చూడండి, ఇది బ్లౌజ్ పీస్ బార్డర్ భాగం. అది ఎంత ఉందో అంత వేసాను, కొంచెం తక్కువైంది, నో ప్రాబ్లం. ఆ రెండింటిని రెండు బార్డర్లను జాయింట్ చేసి హ్యాండ్స్ భాగాన్ని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ బార్డర్ భాగాన్ని జాయింట్ చేస్తాను. చూడండి, ఇలా ఇలా చూసుకుని విధంగా కట్ చేస్తున్నాను. ఏమి లేదు, ఈ రెండు బార్డర్లు జాయింట్ చేసి మనం లైనింగ్ హ్యాండ్ భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను. చూడండి ఇలా. అంటే ఇక్కడ మనకి ఈ పైన ఉన్న బ్లౌజ్కి వచ్చిన బార్డర్ తక్కువ ఉంది కదా, దాన్ని ఇలా ఇలా సరి చూసుకొని ఏమన్నా జాయింట్ పడితే సైడ్కి కొంచెం జాయింట్ పడుతుంది, అది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలా అంటే ఎందుకు ఈ విధంగా వేస్తున్నానంటే మొత్తం బార్డర్ వచ్చే విధంగా చూసుకుంటున్నాను. లేదు మాకు కొంచెమే బార్డర్ వచ్చి శారీ కలర్ వచ్చినా ఏమీ కాదనుకున్నట్లయితే మీరు ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఇలా హ్యాండ్స్ భాగం వచ్చే విధంగా చూసుకున్నాను. ఇప్పుడు ఇంత మనకు అవసరం లేదు కదా డబల్ ఫోల్డ్ వేయడము, మన బార్డర్ కోసం వేసుకున్నాం అంత డబల్ ఫోల్డ్ అనేది. కాబట్టి ఇప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకే వేసుకుంటున్నాను. చూడండి ఇలా ఇప్పుడు ఈ కింద ప్రిన్సెస్ కట్ భాగము ఇక్కడ మీరు గమనించండి. మీరు డైరెక్ట్ బార్డర్ భాగంతో కట్ చేసుకోవాల్సి వస్తే మళ్ళీ ఇక్కడ బెల్ట్ వేయాల్సిన అవసరం లేదు. నాకు కట్ చేసేటప్పుడు ఆలోచన రాలేదు, తర్వాత వచ్చింది. తర్వాత అనుకున్నాను, అరే కరెక్ట్గా బార్డర్ భాగంతో సహా కట్ చేసుకుంటే అయిపోయేది కదా, మళ్ళీ బెల్ట్ అటాచ్ చేయాల్సిన అవసరం లేదు కదా అనుకున్నాను. సేమ్ ఇదే కలర్ శారీ ఇంకొకటి ఉంది కదా బ్లాక్ కలరు, దాన్ని అదే విధంగా కుడతాను. సో మనం ఇందులో చేసే చిన్న మిస్టేక్ అక్కడ కవర్ చేసుకుందాం. ఇలా విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మనకి బాడీ పార్ట్ని వేసుకొని దానికి తగ్గట్టుగా మెయిన్ క్లాత్ భాగాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము నెక్ భాగాన్ని కూడా కట్ చేయొద్దు, లైనింగ్ క్లాత్ యొక్క నెక్ భాగాన్ని కూడా కట్ చేయలేదు. మనం క్యాన్వాస్తో వేయాలనుకున్నప్పుడు నెక్ భాగాన్ని కట్ చేయొద్దు. నేను ఫ్రంట్ నెక్ కట్ వర్క్ అనేది వేస్తున్నాను. ఇలా మనం కటింగ్ అనేది చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి back body part, front body part, తర్వాత హ్యాండ్స్ భాగాలు, తర్వాత ఇక్కడ లైనింగ్ భాగం యొక్క front part, back part, main cloth యొక్క ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఇలా విధంగా కట్ చేసుకున్నాం కదా. దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం.